దయచేసి అందరూ వినాలా? అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద అనేక సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసినటువంటి సోదరులు, అనేక సంవత్సరాలుగా జెండా మోసిన మీరు అందరు కూడా పేరు పేరున మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ముందరికి వేసుకున్నా. ఈరన్న రావాలి చూడు.
ఈరోజు ఈరన్న గారి మీద, ఆయన కుటుంబం మీద ఉన్న ప్రత్యేక ప్రేమ కోసం, అభిమానంతో నేను ఇక్కడ రావడం జరిగింది.
ఈరన్న రావాల. కొంచెం ముందరికి వేసుకో, ముందరికి వేసుకో చైర్ ఖాళీ.
ఎందుకంటే వేరే కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా లేదు, ఇది వాళ్ళ కుటుంబంని కలవాలా రావాలని. మీరందరిలో కూడా ఒక బాధ ఉంది, టిక్కెట్టు మాకు ఇవ్వలేదు, సమర్థునికి ఇవ్వలేదు, నిజాయితీ పరునికి ఇవ్వలేదు, ప్రజల పట్ల ఎలాంటి అహంభావము లేకుండా అందరిలో మమేకమైనటువంటి వ్యక్తికి ఇవ్వలేదు. అనేక సంవత్సరాలు రఘువీరారెడ్డి, అదేవిధంగా ఇతరత్ర నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నిలబడి 9,000తోనే గతంలో ఓడిపోయినటువంటి ఈరన్నకి ఇవ్వలేదు. మండలాల్లో, పంచాయతీల్లో కూడా తన శైలిలో మరి నయానో భయానో గెలిపించుకున్నటువంటి వీరన్నకి ఇవ్వలేదు. అదేవిధంగా టికెట్ అనౌన్స్ చేసి సునీల్ 53 రోజులు కష్టపడితే టికెట్ రాలేదు. మేమందరూ కూడా ప్రచారం చేస్తాం నియోజకవర్గంలో అని మీ అందరికన్నా బాధ నాకు ఎక్కువగా ఉంది వాళ్ళ కుటుంబానికి విషయం చెప్తున్నా. ఎందుకంటే నువ్వు కొంచెం కూర్చో కొంచెం అందరికంటే బాధ నాకు ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈరన్న, సునీలు వాళ్ళ కుటుంబం ఎంత బాధపడ్డారో కానీ నాకు టిక్కెట్ రాని దానికంటే కూడా ఈరన్నని ఈ విధంగా చేయడం అంటే నాకే కాదు ప్రతి కార్యకర్తల్లో కూడా బాధ, ఆగ్రహవేశాలు, అసంతృప్తి ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తిగా అయినా కూడా వాస్తవాలు మీకు చెప్తా ఉన్నా. అందులో మీకు కూడా తెలుసు, అనంతపురంలో నేను పనిచేశాను 5 సంవత్సరాలు, అనేక కేసులు పెట్టించుకున్నాం, నాతో పాటు చాలా మంది కూడా. హెడ్ క్వార్టర్లో జరగని కార్యక్రమం ఎక్కడా లేదు, అన్ని రంగాల్లో కూడా పోటీ పడి చేశాం. అయినా కూడా దురదృష్టవశాత్తు మరి కొన్ని కారణాల వల్ల నాకు కూడా టికెట్ ఇవ్వకపోవడం. ఇప్పుడే ఒక సోదరుడు చెప్పాడు, ఆయన ఈరన్నకి జితేంద్ర గౌడ్కి నాకి మనకంతా ఉన్నటువంటి సాన్నిహిత్యం. మేమేం వ్యాపారంలో భాగస్తులు కాదు, లేదా ఇతరత్ర వ్యవహారంలో భాగస్తులు కాదు. కేవలం ఒక మడకశిరలో ఏదైనా పని కావాలన్నా, గుంటకల్లో ఏదైనా పని కావాలన్నా మేము శాసనసభ్యులుగా ప్రతి చోటుకి వెళ్ళి ఆఫీసుల దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి కలిసే వాళ్ళం తప్ప ఇతరత్ర అనేక విషయాల్లో వ్యక్తిగతంగా ఒకరికొకరు పరస్పర అవగాహన ఉండింది. అందుకనే చెప్తున్నా, వీరన్న గారికి, వీరన్న కుటుంబానికి జరిగిన అన్యాయం భగవంతుడు మరి తీర్చాలా, చంద్రబాబు నాయుడు గారు తీర్చాలా, మనం అందరూ కూడా అండగా ఉండి తీర్చేటువంటి బాధ్యత మన మీద ఉందని మనం చేస్తున్నా. నిజంగా ఈరోజు టికెట్ లేదన్నప్పుడు కూడా మీరందరూ కూడా ఇక్కడ రావడం అనేటువంటి చూస్తూ ఉంటే మీ అందరూ రుణం కూడా వీరన్నతో పాటు ఇక్కడున్న ఇతర నాయకులతో పాటు నేను కూడా మీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నా.
ఈరన్న రావాల, ఈరన్న వస్తున్నాడు. నాలుగైదు ఫోటోలు పెట్టేసి.
ఒక కర్ణాటక సరిహద్దులో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మీరు ఆగ్రహవేశాలు కానీ, అసంతృప్తి కానీ, లేదా కొట్లాట్లో రగళ్ళు కానీ పోయినటువంటి వ్యక్తులు ఎంత మానసికంగా క్షోభ కలిగింటే మీరు కూడా రగిలి ఆ రోజు నామినేషన్ అప్పుడు కానీ ఇతరత్ర కానీ దీనికి రోజు బయటకు వచ్చారంటే నిజంగా మీలోని బాధ కనపడింది, పార్టీ కూడా గుర్తించింది. చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ లేకుండా ఇది జరిగిన తర్వాత ఆయనతో కలిశాను, ఆయనతో మాట్లాడాను అనేక విషయాల్లో. కలిసిన తర్వాత మీకు చంద్రబాబు నాయుడు గారు ఈరన్న కుటుంబానికి టికెట్ ఇచ్చి ఎందుకు ఇవ్వలేకపోయాడో నాకంటే మీ అందరు కూడా బాగా తెలుసు. ఇక్కడ ఎంఎస్ రాజు డబ్బున్నోడు కాదు, అనంతపురంలో డబ్బున్నోడు అంటే ఒప్పుకుంటా, ఇంకో చోట డబ్బున్నోడు అంటే ఒప్పుకుంటా, కానీ ఇక్కడ ఈరన్న కంటే ఆర్థికంగా రాజు లేడు. రాజు ఒక కార్యకర్త, పార్టీలో పనిచేసిన వ్యక్తి. కానీ ఏ కారణాల చేత అయితే ఇంతకుముందు సోదరుడు మాట్లాడుతూ కన్నడలో చెప్పాడు, శాసనసభకు నేను ముఖ్యమంత్రి అయితేనే వస్తానని చెప్పి శపథం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గ కొన్ని సమస్యల మీద ఈరన్నకి సముచిత స్థానం సునీల్కో ఎక్కడైనా ఇవ్వచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి విధిలేని పరిస్థితుల్లో ఆయన కూడా బాధపడే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీకు ఈరోజు వేదిక ద్వారా చెప్తా ఉన్నా, వీరన్నకి పార్టీ అండగా ఉంటుంది. వీరన్నకి పార్టీ ఎంత అండగా ఉంటుందో 100% నేను వీరన్న కుటుంబానికి నేను బ్రతికంత కాలం అండగా ఉంటానని చెప్తున్నా. ఎందుకంటే ఏదో నమ్మిన వ్యక్తుల్ని మోసం చేసి పోయేదో, కష్టాల్లో ఉన్న వ్యక్తులకి దూరం అయ్యేదో లేదు. చంద్రబాబు నాయుడు గారు మనం కూడా పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి, కష్టంలో ఉంది కాబట్టి నేను 12 గంటల వరకు కూడా కర్నూలు, కడప, నంద్యాల మన ఈ కార్యక్రమాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నా. ఒక బాధ్యత తీసుకిచ్చాడు కాబట్టి ఈ బాధ్యత నెరవేరుద్దాం. 5th June ఇన్ఛార్జ్గానే ఇచ్చాడు ఈ పని అన్ని చేయాలని. అందుకనే ఈరన్న గారిని మిమ్మల్ని అందరూ కూడా నేను నాగరాజుని ఇక్కడ ప్రత్యేకంగా నువ్వు అక్కడ ఉండని చెప్పి మన హిందూపురం పార్లమెంట్ పరిశీలకుని పంపడం, నేను చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉంటే లేదు మీరు ఆ కుటుంబంతో మాట్లాడని చెప్పి అదేవిధంగా బండయ్య వీళ్ళందరితో కూడా నేనే నా ఫోన్ నుంచే మాట్లాడిచ్చాను, మీకు భరోసా ఇస్తున్నామని నేను ఆయనకు చెప్పాను. ఈ నిజంగానే ఇలాంటి వ్యక్తిని మనం ఇబ్బంది పెట్టామంటే ఆయనకు కూడా బాధ ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పారు, నేను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన అడిగాడు, ఈరన్న ఒక్కలిగ నుంచి సురేష్ కొంతమంది ఉన్నారు, వీళ్ళకి అవకాశాలు ఇవ్వాలా, మా కార్యకర్తలందరూ కూడా ఎట్లా వాళ్ళకి అండదండలు చర్చల పాండురంగాను కొన్ని పేర్లు చెప్పాడు వీళ్ళందరికీ. తప్పకుండా ఒక్కలిగ కులం వాళ్ళు, సామాజిక వర్గం వాళ్ళు అండగా ఉన్నారు, వాళ్ళతో పాటు మీరందరూ కూడా ఇతరులు అండగా ఉన్నారు. కార్యకర్తలను కూడా ఎలాంటి అన్యాయం భవిష్యత్తులో జరగకుండా ఈరన్న నేనున్నాను, ముఖ్యమంత్రి నేను అవుతాను, నీకు అండగా ఉంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏదున్నా కూడా కార్యకర్తలు నాయకుల పట్ల సమస్య ఉంటే డైరెక్ట్గా నా దగ్గర రా అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విషయాన్ని సెల్ ఫోన్లో కూడా వీళ్ళు కూడా ఆయన నా సమక్షంలోనే చెప్పడం జరిగింది. మీరు ఒకటే, ఒక శాసనసభ్యుడిగా ఈరన్న లేకపోవడం లేదా సునీల్ లేకపోవడము, ఇంకోరు లేకపోవడం అనేటువంటిది దానివల్ల నియోజకవర్గ ప్రజలకు ఇబ్బంది, అదేవిధంగా నియోజకవర్గంలో మమేకమైనటువంటి వ్యక్తులు కొంతమందికి ఇబ్బంది, కానీ వ్యక్తిగతంగా పార్టీ కూడా ఇబ్బందే. మంచి వ్యక్తులు ఉండాల్సిన అవసరంలో రకరకాలుగా ఆయన తీసుకున్నటువంటి పార్టీ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆయన అనేక విషయాల్ని సమీక్షించుకొని అన్ని విషయాల పట్ల దృష్టి సారించి ఏదో ఈ నియోజకవర్గంలో ఏ రకంగా గెలవాలి, గెలిస్తే ఈరన్న కుటుంబం నేను చెప్పింది వింటారనేటువంటి విశ్వాసంతోనే ఆయన నిర్ణయం తీసుకున్నాడని చెప్పి నాకు అనిపించింది. అందుకనే మీరు ఈ విధంగా ఏ విధంగా అండదండలు ఈరన్న చేకూర్చారో, మీరు ఏ విధంగా ఈరోజు వచ్చి లేదు మేము ఉన్నాం ఈ కార్యక్రమాల్లో పాల్గొనని కాకుండా మంచికి చెడుకి పార్టీకి అనేక సంవత్సరాలుగా పనిచేశాం, ఈరన్నతో పాటు ఉంటామని ఎట్లా అంటున్నారో, ఈరన్న అదేవిధంగా సునీల్ వీళ్ళు కూడా మా వాళ్ళందరినీ కాపాడుకోవడం అదే నాకు చాలా బాధాకరంగా ఉందంటే తప్పకుండా ఇది మీరు బాధపడిన దాంట్లో వాస్తవమే ఉంది, కానీ దీన్ని కాపాడుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయని చెప్పాం. మీరు చెప్పినట్లు రేపు సముచిత స్థానం వీళ్ళకి ఇస్తాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, నేను చెప్పేటువంటి మాట కాదు. మరి ఎన్ని రకాల ఇబ్బందులు గురి చేసినా ఏం చేసినా కూడా ఇన్ని రోజులు మీరు నిలబడమే ఒక నిజంగా ఒక భాగ్యంగా భావిస్తున్నాం. ఎంఎస్ రాజును కూడా ఇప్పుడు వస్తున్నాడు అక్కడి నుంచి. వచ్చిన తర్వాత ఈరన్నతోనూ మీ అందరితోనూ మమేకమై అభ్యర్థి కలిసి పోవాల్సిందే, ఇది పార్టీ ఆదేశానుసారం మనం ఇచ్చినటువంటి పార్టీ నిర్ణయం కాబట్టి ఈ విధంగా అందరితో కలిసి పార్టీని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా పార్లమెంట్ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా, చంద్రబాబు నాయుడు గారు పంపిన వ్యక్తిగా నా యొక్క అభిప్రాయాన్ని మీకు వ్యక్తపరుస్తా ఉన్నా. దీంట్లో మనం కూడా ఒకటి ఆలోచించుకోండి. మనం ఇందులో మనం ఒకటి ఆలోచించుకోవాలా, మీరు ఎంత పట్టుదలతో పార్టీ కోసం పనిచేశారో, మీరు ఎంత విశ్వాసంతో పార్టీని నమ్మి అనేక రకాలుగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారో, అదే రకంగానే ఎంతో మంది నాయకులు అదేవిధంగా రకరకాల వ్యక్తులు కూడా సమిధి ఉంటారు. ఈరన్న కూడా ఆర్థికంగా సోదరుడు చెప్పాడు, కష్టాలు నష్టాలు ఉన్నాయో లేదో అంతా కూడా వెంటపడి వ్యయ ప్రయాసాలకు వచ్చి చేశాడని. నిజంగా ఇది వాస్తవం. ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళకి మనసులో బాధ అవుతుంది. నేను ఈరోజు సోదరుడు ఎంఎస్ రాజు కూడా మీ సమక్షంలో కూడా చెప్పాలని వచ్చాను. ఈరన్న ఒక సొంత సోదరుడుగానో లేదా వీరన్న కుటుంబంలో సభ్యుడిగానో ఈ నియోజకవర్గంలో ఆయన వీరన్నతో కలిసి పని చేసుకొని భవిష్యత్తులో కూడా పార్టీని కాపాడాల్సిన బాధ్యత, నియోజకవర్గ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత కూడా ఎంఎస్ రాజుకు ఉంది. ఆ విధంగా రాజును కూడా మనం మీ అందరి సమక్షంలో కూడా చెప్పడానికే ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. అందుకని మీరు కూడా రాజు రా చేరుతాను.
ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఎంఎస్ రాజు గారు వచ్చారు. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
మీరందరూ కూర్చోండి.
అదేవిధంగా కేఎన్పల్లి సురేష్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లా పోండి, అట్లా పోయి, అట్లా పోయి సెంటర్కి పోండి.
రాజు ఇట్రా,
కొంచెం జాగ్రత్త అడ్జస్ట్ చేయండి, ఆడ ఇంట్లో ఉండేవాళ్ళు.
రాజు ఇట్రా,
సునీల్, సునీల్ నువ్వే నువ్వే.
రాజు ఇట్రా.
బాబు కూర్చో కూర్చో, నువ్వు కొట్టు కొట్టు ఫోటో కొట్టు అన్న రావాలి.
ఇప్పుడు మన మాజీ శాసనసభ్యులు ఈరన్న గారి నుంచి అభ్యర్థి ఎంఎస్ రాజు గారికి సన్మాన కార్యక్రమం. అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఎంఎస్ రాజు గారు ఈరన్న గారికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లతో అభినందించాలని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా సోదరుడు సునీల్ కుమార్ గారికి కూడా
తీరా
పూలహారంతో స్వాగతం తెలియజేస్తున్నారు. దయచేసి కూర్చొని అడ్డంగా ఉన్నారు. మీరు ఫోటో తీసేవాళ్ళు కొంచెం ఒకరిద్దరు తీసి బయటకు వచ్చేయండి.
కూర్చోవాలా, మీరందరూ కూర్చోండి అమ్మా.
అందరూ కూర్చోండి.
బాబు బాబు ఏంది, what is this?